ఈ వార్త మీ దాకా ఆల్రెడీ చేరే ఉంటుంది, కానీ దీనిలో ఉన్న ఒక కొత్త కోణం కూడా అంటే ఎన్నో రకాల అనుమానాలకి తావుతీస్తూ ఉంది. కొత్త కోణం కాదు, I mean బాగా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం భద్రతలోని డొల్లతనం, సిబ్బంది నిర్లక్ష్యం మరొకసారి తెలుస్తోంది, బయటకు వచ్చింది. శ్రీవారి దర్శనానికి వెళ్లే క్యూ లైన్లలోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకువెళ్ళడానికి అనుమతి లేదు కదా. కానీ తమిళనాడుకు చెందినటువంటి ఒక వ్యక్తి అక్కడి సిబ్బంది కళ్ళు కప్పి సీక్రెట్ కెమెరాస్ అంట అవి, అలాంటివి పెట్టి ఏకంగా మొబైల్ ఫోన్ తీసుకువెళ్ళాడని వార్తలు వస్తున్నప్పటికీ అది సీక్రెట్ కెమెరా. అలా వెళ్ళడమే కాకుండా దాంతో ఏం చేశాడు అంటే ఒక ప్రాంక్ వీడియోని చిత్రీకరించాడు. ఆ తర్వాత దాన్ని గొప్ప కార్యక్రమంలాగా ఇన్స్టాగ్రామ్ పేజీలో పోస్ట్ చేశాడు. ఇది తీవ్ర కలకలం సృష్టించిన సంగతి మనందరికీ తెలిసిందే. తమిళనాడుకు చెందినటువంటి ఈ యూట్యూబర్ టీటీఎఫ్ వాసన్ అతని పేరు, తన మిత్రులతో కలిసి మొబైల్ ఫోన్తో దర్శన క్యూలోకి ప్రవేశించాడు అనేది వార్త. నారాయణగిరి షెడ్లలో వేచి ఉన్న భక్తులతో తాళాలు తీస్తున్నట్లుగా నటించాడు. వాసన్ను చూసిన కంపార్ట్మెంట్లోని భక్తులు టీటీడీ ఉద్యోగిగా అతన్ని భావించి గేట్లు తీస్తారేమోనన్న భావనతో ఒక్కసారిగా పైకి లేవడంతో టీటీఎఫ్నో టీటీఎస్నో ఈ టీటీఎఫ్ వాసన్ అనేవాడు వెకిలి నవ్వులు నవ్వుతూ పరిగెడుతూ రావడాన్ని ఈ ఇంకా మిగిలిన మిత్రులు ఉంటారు కదా, వాళ్ళు ఫోన్లో చిత్రీకరించారు. ఇక్కడ ఇద్దరు కనిపిస్తూ ఉన్నారు. టీటీఎఫ్ వాసన్ అంటే వేరు, అతని పక్కన ఈ తాళాలు తీస్తున్నట్లుగా నటించిన వాడు వేరు. ఇతగాడితోనే మెయిన్ మ్యాటర్ లింకప్ అయి ఉంది. ఈ వీడియోల్ని టీటీఎఫ్ ఫ్యామిలీ అనే తన ఇన్స్టాగ్రామ్ పేజీలో పోస్ట్ చేశాడు. ఆ తర్వాత డిలీట్ చేశాడు. ముందుగా తమిళనాడులో వైరల్ అయింది, ఆ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అయింది. దర్శన క్యూ లైన్లో భక్తులపై ప్రాంక్ వీడియోల చిత్రీకరణ ఆ తర్వాత వివాదంగా మారింది. ఆకతాయి చేష్టలు చూసినటువంటి వాసన్ను అరెస్టు చేయాలని చాలామంది సోషల్ మీడియా మాధ్యమాల్లో డిమాండ్ చేశారు. విజిలెన్స్ అధికారులు, టీటీడీ విజిలెన్స్ అధికారులు రియాక్ట్ అయ్యారు. సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం, భక్తుల్ని ఇది అవమానించేటటువంటి చర్య అని మాట్లాడుతూ ఉన్నారు. అవమానించే చర్యే కాదు, ఇది భద్రతా పరంగా కూడా ఒక సవాలు విసిరినటువంటి చర్యగా మేము చెప్తా ఉన్నాం. ఇక కట్ చేస్తే ఈ టీటీఎఫ్ వాసన్ క్షమాపణలు చెబుతూ ఒక వీడియో రిలీజ్ చేశాడు తమిళ భాషలో. ఆ వీడియోలో క్షమాపణలు చెప్పినట్లుగా లేదు, తన వీడియో మార్పు చేశారు లేదా ఎడిట్ చేశారు, అంటే మొత్తం వీడియో కాకుండా బిట్ని కట్ చేసి పెట్టారు అన్నట్లుగా మాట్లాడుతూ, అయినప్పటికీ నా ద్వారా తప్పు జరిగింది కాబట్టి నేను సారీ చెప్తున్నాను అని మనస్ఫూర్తిగా సారీ చెప్పలేదన్నమాట. ఇలాంటి వాళ్ళ తోలు తీయకుండా వదిలేస్తే, మర్యాద ఇస్తే ఇలాగే పేటరైపోతారు. ఇటీవల డార్క్ కామెడీ పేరుతో ఫనుమంతు అనేవాడు ఏం చేశాడు? అసభ్యకరంగా ప్రవర్తించాడు. తర్వాత ఒక వీడియో రిలీజ్ చేశాడు, ఇలాగే నా వీడియోని తప్పుదోవ పట్టించారు, క్రాప్ చేశారు, ఎడిట్ చేశారని సొల్లు కబుర్లు చెప్పాడు. ఇప్పుడు జైల్లో ఉన్నాడు అనుకోండి. సో ఇప్పుడు ఈ డార్క్ ప్రాంక్ గాడు కూడా అలాగే చెప్తా ఉన్నాడు. సో ఇక ఇంకో వ్యక్తి గురించి అంటున్నాం కదా, ఈ వీడియోలో కనిపిస్తున్నది ఇతడితో పాటు అతడు హిందువు కాదు ముస్లిం అంటున్నారు. సో ఒకవేళ ముస్లిం అయితే అతను లోపలికి ఎలా రానిచ్చారు? అసలు తిరుమల తిరుపతిలో ఏం జరుగుతుంది? శ్రీనివాస నీవే శరణం అంటున్నారు ఇప్పుడు భక్త కోటి.